భాగవతంలో కూడా బ్రహ్మగారు సృష్టించినప్పుడు ఓ జీవుడు సృష్టించబడ్డాడు, సగం మగవాడు సగం స్త్రీ. అక్కడి నుంచి ఆయనకు వచ్చింది సృష్టి ప్రారంభానికి అర్ధనారీశ్వరుడు. అక్కడి నుంచి ఉభయతో ముఖం ఋతుపాత్రం భవతి అందుకని చెప్పి. అంచేత ఇవేం చేస్తున్నాయి? మనని నడిపిస్తున్నాయి. అందుకని తొమ్మిది రాత్రులు అన్నది అక్కడా చెప్పారు, ఇక్కడ చెప్పారు. ఇక్కడ ప్రత్యేకించి కథ ఏమిటంటే, దుర్గా అమ్మవారు రాక్షసంహారంతో చేసే యుద్ధము తొమ్మిది రోజులు జరిగింది. ప్రతిరోజు ఒక్కొక్క రాక్షసుడిని చంపింది. ఆ ఒక్కొక్క రాక్షసుడు ఎక్కడో లేడండి, మన శరీరంలో ఉన్నాడు. మన శరీరానికి పేరేమిటో తెలుసా వేదంలో? అష్టాచక్ర నవద్వార. మన శరీరానికి తొమ్మిది ద్వారములు ఉంటాయి. ఒక్కొక్క ద్వారానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది, ఒక్కొక్క ద్వారానికి ఒక దుర్మార్గపు లక్షణం ఉంటుంది. ఇది పవిత్రం చేయడానికి రాతి సుఖం ఇది రాత్రి. అందుకని రాత్రిని నిర్ధారణగా పెట్టుకుని తొమ్మిది రోజులు చేసినట్టయితే ఫలితం అని చెప్పి అథర్వణ వేదం యజుర్వేదం చెప్పాయి నవరాత్రి.